Hi hello welcome to our channel. నేను మీ లిల్లీ. ఇప్పుడు మన ముందున్నది సీనియర్ జర్నలిస్ట్ హిమంది రామారావు గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, jayaprada గారితో మీరు వర్క్ చేశారు కదా, మీకు ఎలా అనిపించింది సార్?
అంటే jayaprada గారు, ఆవిడ పేరు లలిత అనుకుంటాను, లలిత రాణి. రాజమండ్రి కోటకు ముందర ఉండేది లలిత లాడ్జ్ అని. ఆవిడకి ఒక ఫాదర్గా శ్రీరాములు, లవణం శ్రీరాములు అని ఉండేవాడు. ఆయన జయప్రదని తిప్పేవాడు అన్నమాట ఆర్టిస్టుగా. తర్వాత ఆయన కి వీళ్ళకి ఏదో అభిప్రాయ భేదాలు వచ్చి ఆ శ్రీరాములు కాస్త బయటకు పోయినాడు. jayaprada jayaprada అక్క, దాని తర్వాత jayaprada ఇద్దరు తమ్ముళ్ళు ఉండేవారు అన్నమాట. ఎక్కడ హిందీ ప్రచార సభ రోడ్డు దగ్గర. అలా నాకు పరిచయం jayaprada. జ వీళ్ళకి అందరికి కూడా నేనేదో ఉత్తరాలు అయ్యి రాసేవాడిని, కొంచెం చనువుగానే ఉండేవాడిని. ఎందుకంటే ఉత్తరాలు రాయడం నేను బాగా ఎక్కువ ఎక్కువ మంది రాసేవాడిని. జయచిత్రకి రాశాను, శ్రీదేవి రాశాను, jayaprada రాశాను, వీళ్ళందరికీ రాసేవాడిని అన్నమాట. అలాగే అయితే ఫస్ట్ నేను సెట్లో కలుసుకున్నటువంటి సందర్భం ఏమిటంటే, అక్కడ సర్కస్ రాముల్లో ఎన్టీ రామారావు, నేను అన్ని పెద్ద పిక్చర్లు చేశాను నా అదృష్టవశాత్తు. సర్కస్ రాములు ఎన్టీ రామారావుతో jayaprada యాక్ట్ చేసింది. jayaprada వాళ్ళని దగ్గర నుంచి చూడడం కదా ఎంత ఆనందంగా ఉంటుంది. సర్కస్ రాముల్లో జయప్రదను చూసి అలా మాట్లాడడం కానీ, మీ డ్రెస్ ఇది, మీ కంటిన్యూటీ ఇది అని చెప్పడం బాగుంటుంది కదా. పైగా సర్కస్ రాముడు అంటే ఆ సినిమా ఎవరు, తమిళనాడు ప్లానింగ్ మినిస్టరు తీశాడనమాట. అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ అందరికీ సాయంత్రం పూట వంద రూపాయలు ఇచ్చేవారు బేటాలు. వంద రూపాయలు అంటే మద్రాసులో ఇష్టం వచ్చింది తినవచ్చు అలా మాట. స్వర్ణయుగం. అట్లాంటి టైంలో జయప్రదతో కలిసి పనిచేసాము. రెండోది జయకృష్ణ. జయకృష్ణ అంటే కృష్ణరాజు గారి తాలూకు మేకప్ మ్యాన్, jayaprada గారి తాలూకు మేకప్ మ్యాన్ అన్నమాట. ఆ జయకృష్ణతో కూడా నేను పని నేను స్క్రిప్ట్ రైటర్ నేను కనుక స్క్రిప్ట్ విషయంలో నా తాలూకు సహాయం తీసుకునేవాళ్ళు అన్నమాట. అప్పుడు సీతారాముల్లో నేను కొంచెం కొంచెం అంటే చీరలు మంచి చెడ్డ ఇవన్నీ చూసుకునేవాడిని. అంటే jayaprada సీతారాముడి సినిమాలో మొత్తం ఎన్ని చీరలు కట్టిందంటే నూట నలభై రెండు చీరలు కట్టింది. అది కౌంట్ చేస్తే నూట నలభై రెండు చీరలు jayaprada కట్టింది అన్నమాట. అది కదా. మూడోది మేఘ సందేశం, నాగేశ్వరరావు jayaprada, దానికి కూడా నేనే పనిచేశాను అనమాట. అండ్ అందులో jayaprada జయసుధ పనిచేశారు, దానికి కూడా నేను పనిచేశాను అనమాట.
ఓకే.
పనిచేసి ఇంకా మీ అవుట్డోరు రాజమండ్రి వెళ్ళాం. రాజమండ్రిలో హోటల్ మేడూరి అని, అక్కడ మేడూరులో నాగేశ్వరరావు గారు, దాసరి నారాయణరావు గారు అందరూ ఉండేవారు, jayaprada ఉండేవారు. జయసుధ, నేను, ఇంకొంతమంది ఇక్కడ పోలవరం కరణం గారి ఇంట్లో ఉండేవాళ్ళు అన్నమాట. అక్కడ వాళ్ళకి హోటల్ భోజనం, ఎక్కడ రాజమండ్రిలో హోటల్ మేడూరులో హోటల్లో ఏ వండితే అది ఇచ్చేవారు. కానీ ఇక్కడ అలా కాదు, కరణం గారు కదా రోజుకొక వెరైటీ మాట. మాకు మంచి ఒక గోదావరి ఫిష్ అంటే గోదావరి ఫిష్, మంచి రకరకాల దుప్పు మాంసం, జింక మాంసాలు ఇలాంటివి రకరకాలు పెట్టేవారు అన్నమాట. ఇలా ఉండి ఒకరోజు మీరు రోజు సరదా గడుపుతున్నారు కదా, నేను కూడా గడుపుతానని చెప్పేసి jayaprada కూడా ఉంది. ఉన్న తర్వాత సముద్రం మన సారీ రిపీట్ గోదావరి ఒడ్డున కూర్చున్నాం. మంచి వెన్నెల పేక ఆడుతున్నారు అన్నమాట. ఎవరు? jayaprada, జయసుధ, ఎవరు మరి రాజబాబు, jayaprada తమ్ముడు, తర్వాత జయకృష్ణ, వీళ్ళందరూ పేక ఆడుతున్నారు అన్నమాట.
హ్మ్.
పేక ఆడుతుండగా మాకు దూరంగా ఉన్న నాకు ఏదో వాళ్ళు ఏడుస్తున్నట్టుగా, అంటే వెక్కి వెక్కి ఏడుస్తున్నట్టుగా, వాళ్ళు బతిమాలి ఊరడిస్తున్నట్టుగా ఇవన్నీ తెలుస్తుంది అన్నమాట. ఎందుకు ఎవరైనా పొరపాటుగా సహజంగా సినిమా వాళ్ళు ఏదో అనుకోకుండా ఒకళ్ళు మాట అనుకుంటారు కదా, మాట చిన్న మాట అనుకుంటే పెద్దగా ఏడుస్తారు. అటువంటి ఏడుపు ఏదో జరుగుతుంది అనుకొని తిన్నగా వెళ్ళాను అన్నమాట.
హ్మ్.
ఆవిడ ఏడుపు ఆగటం లేదు, నన్ను చూసి మరీ కూడా ఏడుస్తుంది ఆవిడ. ఆ తర్వాత ఏమో అడిగాను నేను, జయసుధకి నాకు కొంచెం మంచి పరిచయం ఉంది, ఏంటమ్మా ఏంటంటే ఏమి లేదండి, ఇక్కడ jayaprada గారు ఒక డబ్బులు పోగొట్టుకుంది.
హ్మ్.
ఎంత పోగొట్టుకుందిటమ్మా అన్నాను. చెప్పండి అంటే ఏమో చాలా ఎక్కువ పోగొట్టుకున్నట్టుంది, అంత ఉక్కిరి బిక్కిరి ఏడుస్తుందంటే ఏదో ఉంది అంటే, ఏమీ లేదు డెబ్బై రూపాయలు పోగొట్టుకుంది అని చెప్పింది మాట.
హ్మ్.
అంటే అప్పుడు జయసుధ వీళ్ళందరూ నవ్వారన్నమాట. నవ్వితే ఏముందంటే లాస్ట్కి దాసరి నారాయణరావు గారు ఈవిడ ప్యాకెట్లో ఎంత పోగొట్టుకుందో ఇచ్చినంత వరకు ఆ ఏడు పాపలేదు. అది అంటే అంత అమాయకురాలు ఆవిడ jayaprada.
హ్మ్.
అవన్నీ మనకు గుర్తుకొస్తున్నాయి, అది మన ప్రేక్షకులతో పంచుకోవడం కోసం చెప్పుకుంటున్నాం అన్నమాట. jayaprada దీన్ని సిల్లీగా తీసుకుంటారని భావిస్తున్నాను.
హ్మ్. Okay sir. Thank you sir.
Thank you.